మనం రోజు వాడే WhatsApp, Telegram లాంటి యాప్స్కి సంబంధించి ఇండియాలో ఒక పెద్ద మార్పు రాబోతోందని గట్టిగా టాక్ నడుస్తోంది. అదే sim binding. భద్రత పేరుతో ప్రభుత్వం మన డిజిటల్ జీవితంపై మరింత పట్టు సాధించాలని చూస్తోందా? లేక ఇది నిజంగా సైబర్ నేరగాళ్లకు వేసే పెద్ద ఉచ్చా? ఈరోజు మనం ఈ sim binding నియమం వెనుకున్న అసలు కథను లోతుగా పరిశీలిద్దాం. ముందుగా అసలు ఈ sim binding అంటే ఏమిటి?
ఇది చాలా సూటిగా ఉండే నియమమండి. సింపుల్గా చెప్పాలంటే మీ ఫోన్లో ఫిజికల్గా సిమ్ యాక్టివ్గా ఉంటేనే ఈ కమ్యూనికేషన్ యాప్స్ పనిచేస్తాయి.
ఓ, అంటే సిమ్ లేకపోతే పనిచేయవన్నమాట.
అవును. ఇప్పుడు మనం సిమ్ తీసేసి కేవలం వైఫై కనెక్షన్తో కూడా WhatsApp వాడగలుగుతున్నాం కదా?
అవునవును.
రాబోయే ఓ 90 రోజుల్లో ఆ సౌకర్యం ఉండకపోవచ్చు అంటున్నారు. ఫోన్లో సిమ్ లేకపోతే యాప్ ఓపెన్ అవ్వదు, అంతే.
అంటే ఇప్పుడు విదేశాలకు వెళ్ళినప్పుడు లోకల్ సిమ్ వేసుకున్నా
మన ఇండియన్ నంబర్తో ఉన్న యాప్ పనిచేయదు.
అలాగే ఇంట్లో పాత ఫోన్ను కేవలం వైఫైతో వాడుతున్నా కూడా అంతే సంగతులన్నమాట.
సరే, ఇంత కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి ప్రభుత్వం చెప్తున్న కారణమేంటి?
ప్రధాన కారణం సైబర్ క్రైమ్ను అరికట్టడం అని చెప్తున్నారు.
సైబర్ క్రైమా? కానీ ఈ యాప్స్ అన్నీ ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ కదా, మెసేజ్లు ఎవరూ చదవలేరు. మరి కేవలం సిమ్ బైండింగ్తో నేరాలెలా ఆగుతాయి?
చాలా మంచి పాయింట్ అడిగారు. ఇక్కడ విషయం మెసేజ్ కంటెంట్ కాదు, వాళ్ళు టార్గెట్ చేసేది అకౌంట్ల వెరిఫికేషన్ని.
అకౌంట్ల వెరిఫికేషన్.
అవును. అంటే చాలామంది పాత ఇనాక్టివ్ ఫోన్ నంబర్లను ఉపయోగించి ఫేక్ అకౌంట్లు సృష్టించి ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారని వాళ్ల వాదన.
ఓకే.
సో ప్రతి అకౌంటు ఒక యాక్టివ్ ఫిజికల్ సిమ్తో లింక్ అయి ఉంటే ఆ నంబర్ ఎవరిదో కనిపెట్టడం, వాళ్లను బాధ్యుల్ని చేయడం సులభమవుతుందని వాళ్ళు భావిస్తున్నారు.
అంటే జవాబుదారీతనం పెంచడానికన్నమాట.
కరెక్ట్. దానికి తోడు WhatsApp Web లాంటివి ప్రతి 6 గంటలకు ఆటోమేటిక్గా లాగౌట్ అవ్వాలనే మరో నిబంధన కూడా పెడుతున్నారట. అంటే వెబ్ లాగిన్ల మీద కూడా నిఘా పెడుతున్నారన్నమాట. ఇదంతా చూస్తుంటే భద్రత కోసం చాలా పెద్ద మూల్యమే చెల్లించాల్సి వచ్చేలా ఉంది. నిజం చెప్పాలంటే ఇది నాలాంటి చాలామందికి పెద్ద తలనొప్పిలా అనిపిస్తోంది. నేను తరచుగా నా పాత ఫోన్ను ఇంట్లో వైఫైతో వాడుతుంటాను.
అవును.
ఇప్పుడు ఆ ఫోన్ పనికిరాకుండా పోతోందన్నమాట.
ఖచ్చితంగా. ఇది చాలామంది యూజర్లను ఇబ్బంది పెట్టే విషయమే. ఒక్కసారి ఊహించుకోండి, మీ ఫోన్ పోయింది. వెంటనే సిమ్ బ్లాక్ చేస్తారు. కొత్త సిమ్ వచ్చేదాకా మీరు మీ వాట్సాప్ను కంప్యూటర్లో కూడా యాక్సెస్